సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళితో కలిసి చేస్తున్న భారీ బడ్జెట్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. S S M B twenty nine అనే వర్కింగ్ టైటిల్ తో రూపొందుతున్న ఈ పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ లో గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా కథానాయికగా నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది.
ఈ సినిమా కోసం మహేష్ బాబు తన లుక్ను పూర్తిగా మార్చుకున్నారు. యాక్షన్ సీన్స్లో డూప్ లేకుండా స్వయంగా నటిస్తుండడంతో మహేష్ అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. ఈ సినిమాలో ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది టాప్ నటీనటులు కీలక పాత్రలు పోషిస్తున్నట్లు తెలుస్తోంది. తాజాగా ఈ సినిమా నుంచి ఓ గ్లింప్స్ రిలీజ్ డేట్ను అనౌన్స్ చేయనున్నారని ఫిలిం సర్కిల్లో జోరుగా ప్రచారం సాగుతోంది. ఈ వార్తతో మహేష్ ఫ్యాన్స్లో భారీ ఉత్సాహం నెలకొంది. గతంలో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన గుంటూరు కారం చిత్రం పెద్దగా ఆకట్టుకోకపోవడంతో ఇప్పుడు Mahesh Babu fans రాజమౌళి సినిమాపైనే సమస్త ఆశలు పెట్టుకున్నారు. Rajamouli mark visuals, gripping story line, Mahesh Babu powerful screen presence కలిసి ఈ సినిమాను మెగా ప్రాజెక్టుగా మలుస్తాయని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. త్వరలో విడుదల కాబోయే గ్లింప్స్ ఈ అంచనాలను మరింత పెంచే అవకాశం ఉంది.